కూకట్పల్లి ఇస్కాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో కిల్ క్యాన్సర్ పేరుతో ప్రజల్లో అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు జేఎన్టీయూ యూనివర్సిటీలో నిర్వహించిన మీడియా సమావేశంలో కూకట్పల్లి ఇస్కాన్ టెంపుల్ ప్రెసిడెంట్ మహాశృంగదాస్ మాట్లాడుతూ, క్యాన్సర్ రావడానికి అనేక చెడు అలవాట్లు ఉన్నాయని, వాటి గురించి అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. మేము 2018 నుంచి కిల్ క్యాన్సర్ మీద అవగాహన కల్పిస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు JNTU university NSS coordinator S Shobharani సహకారంతో ఈ సంవత్సరం అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ISKCON temple Kukatpally secretary Srivani, coordinator Achyut తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శ్రీవాణి, ఇస్కాన్ కూకట్పల్లి సెక్రటరీని. సో మనం అందరికీ తెలిసిందే ఏంటంటే, మనకి second largest cause of death ఏదంటే క్యాన్సర్. ఈ క్యాన్సర్ అనేది WHO ప్రకారం ప్రతి నలుగురు వ్యక్తుల్లో ఇది సోకే ప్రమాదం ఉంది ఈ కొద్ది సమయంలోనే. సో దీని ఒక మంచి విషయం ఏంటంటే 70% దాకా దీన్ని మనం నివారించవచ్చు. సో చాలామంది ఏంటంటే ఇది ప్రథమ దశలో కనుక మనం గుర్తిస్తే దీన్ని చాలా వరకు మనం నివారించవచ్చు. కానీ చాలామంది గుర్తించలేకపోవడం వల్ల దీనికి మృతి చెందుతారనమాట. దీనివల్ల క్యాన్సర్ వల్ల మృతి చెందుతున్నారు. సో దీని ఒక అవగాహనని పెంచడానికి మనము ఈ యువతల్లో మనం ఈ కాలేజ్ లెవెల్లో మనం ఈ ఇస్కాన్ కూకట్పల్లి ఈ వక్తృత్వ పోటీలు అనేది నిర్వహిస్తుంది. సో దీనివల్ల ఏంటంటే పిల్లలు చదివి దానిపైన అవగాహన పెంపొందించుకుంటారు. అండ్ వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళ తోటి స్నేహితులు కూడా దాని యొక్క గురించి అవగాహన వాళ్ళకి కూడా పెరుగుతుంది. అండ్ ఈ చెడు అలవాట్లకి గురి కాకుండా ఉంటారు అని మా ఉద్దేశము. సో దీన్ని మనము 2018 నుంచి మనం ఇది నిర్వహిస్తున్నాము. అండ్ దీన్ని ఎవరైతే ఈ కాలేజ్ లెవెల్ తర్వాత ఇది యూనివర్సిటీ లెవెల్లో కూడా మేము కండక్ట్ చేస్తాము. యూనివర్సిటీ లెవెల్ నుంచి ఇది స్టేట్ లెవెల్లో కూడా మేము కండక్ట్ చేస్తాము. చాలా అందరికీ కూడా మేము ప్రశంసా పత్రాలు, సర్టిఫికేట్.
నా పేరు మహాశృంగదాస, ప్రెసిడెంట్ ఇస్కాన్ కూకట్పల్లి. మీరు ఒక ముఖ్య మాట చూడాలి. ఈ సెకండ్ వరల్డ్ వార్ అయింది, అప్పటికి ఈ జపాన్ మీద యాటమ్ బాంబ్ పడింది. ఈ యాటమ్ బాంబ్ అప్పుడు పడింది, 2 lakh, approximately 2,30,000 people died. అంతే. ఎప్పటి వరకు అందరూ ఎంత దుఃఖపడతాడు. కానీ ఈ క్యాన్సర్ గురించి ప్రతి సంవత్సరం approximately 9 lakh people are dying only in India.
ఎంత ఘోరం పరిస్థితి చూడండి. ఈ silent killer, this cancer ఈ సైలెంట్ కిల్లర్. ఎంతమంది జనాలు చనిపోతాడు. Now they are predicting that every one out of the four person will be detected with cancer, one out of the five female will having cancer. ఇది ఘోర పరిస్థితి అవుతుంది. కానీ ఒక మంచి మాట అయితే ఏంటి, according to WHO, up to 60% of all cancers are preventable. ఇంకా ఈ ఇండియన్ క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పరంగా up to 70% of Indian cancers are preventable. అది ముఖ్యంగా మీరు చూడండి. ఈ మెడిసిన్కి మందులకి ఏమీ అవసరం లేదు. కొంచెం అవగాహన అయితే ఈ ఎందుకు ఈ వ్యాధులు అవుతుంది, ఈ రోగాలు ఎందుకు జరుగుతుంది, ఇది చూడాలి. దాని గురించి ఇస్కాన్ కూకట్పల్లి ఆధ్వర్యంలో ఈ పోటీ ప్రోగ్రాం అరేంజ్ చేశాను. దానికి ముఖ్య ఉద్దేశం అయితే పిల్లలు, ఈ బాబులు పాపలు వాళ్ళు ఈ క్యాన్సర్ గురించి చదువుతారు. చదివితే వాళ్ళకి అవగాహన అవుతుంది, నేనే ఇది పని చేస్తే నాకు కూడా ఇది వచ్చేస్తుంది. పరిస్థితి ఎంత ఘోరమైంది. వాళ్ళ టీచర్ చెప్తే, అధ్యాపకులు చెప్తే, ప్రొఫెసర్ చెప్తే కోప్పడతాడు. వాళ్ళ తల్లిదండ్రి వదులు చెప్తే వాళ్ళకు కూడా కోప్పడతాడు, తిడతాడు. అదైతే this is self educationary program. వాళ్ళు నిజమనే ఈ చదివి వాళ్ళకి అవగాహన అవుతుంది, నేనే ఇది చేస్తే ఇది అవుతుంది. ఇది నా ముఖ్య పర్పస్. దాని గురించి 2018 నుంచి ప్రతి సంవత్సరం ప్రతి కాలేజ్లో తిరిగి తిరిగి నా ఈ అందరూ volunteers, approximately 40 volunteers from our temple, they are conducting, helping this, putting so much of energy, and we love to do it every year to save and protect our youth.
అందరికీ నమస్కారం. నా పేరు Doctor S Shobharani, Professor of Pharmacy Department, Head of the Department in JNTUH and NSS Coordinator. ముఖ్యంగా ఇస్కాన్ సొసైటీ వాళ్ళకి ఈ మంచి ఈవెంట్ని వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఎప్పుడైనా ఇస్కాన్ సొసైటీ వాళ్ళు కిల్ క్యాన్సర్ మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని 2018 నుంచి స్టార్ట్ చేశారు. దానికి కూడా ఎన్ఎస్ఎస్ తరపున నన్ను రిక్వెస్ట్ చేస్తే మేమందరి కాలేజెస్కి మా ఎన్ఎస్ఎస్ కింద 200 యూనిట్లు ఉన్నాయి. 200 యూనిట్స్ అన్ని across the Telangana state, all the NSS units under JNTU కింద ఉన్నాయి. సో వాళ్ళు స్టూడెంట్స్కి ఇన్ఫర్మేషన్ గురించి మనల్ని అప్రోచ్ అయ్యారు. 2018 నుంచి అప్రోచ్ అయితే అందరికీ కూడా మనము సర్క్యులర్ పాస్ చేస్తాము. సో వాళ్ళు ఇంటర్ కాలేజీ లెవెల్లో కాంపిటీషన్ కండక్ట్ చేసుకొని ఈచ్ అండ్ ఎవ్రీ యూనిట్లో త్రీ త్రీ స్టూడెంట్స్ని షార్ట్ లిస్ట్ చేసేసి అందరు మన జేఎన్టీయూలో ఫైనల్ కాంపిటీషన్ అయ్యి మళ్ళీ 3 స్టూడెంట్స్ని బెస్ట్ విన్నర్స్ని సెలెక్ట్ చేసుకొని ఒక బిగ్ ప్రోగ్రామ్ని లాస్ట్ టైం కూడా మేము ఈ జేఎన్టీయూ సెమినార్ హాల్ ఆడిటోరియంలో కండక్ట్ చేస్తాం. తమిళసై సౌందరరాజన్ గవర్నర్ని కూడా వాళ్ళు ఇన్వైట్ చేశారు.
హరే కృష్ణ, అందరికీ నమస్కారం. ఈరోజు సమాజంలో ఒక పెద్ద రోగము క్యాన్సర్. ఈ క్యాన్సర్కి ముఖ్యమైన కారణాలు చాలా చెడు అలవాట్లు, ముఖ్యంగా మద్యం సేవించడము, అలాగే స్మోకింగ్, పొగాకు. ఈ కారణాల వల్ల చాలామందికి ఈ రోగపాలన పడుతున్నారు. ముఖ్యంగా యువతలో విద్యార్థుల పట్ల ఈ అవగాహన కలిగించడం కోసము మేము ఇస్కాన్ కూకట్పల్లి తరపు నుంచి ఈ ఎలొకేషన్ కాంపిటీషన్ అనేది ప్రారంభించారు 2018లో. ప్రతి సంవత్సరం కూడా చాలామంది విద్యార్థులు చాలామంది ఉత్సాహంగా దీంట్లో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఉచితంగా వారికి సర్టిఫికేట్ పార్టిసిపేషన్ ఇవ్వడం అవుతుంది. చాలా రకాల ప్రైజెస్ కూడా మనము అనౌన్స్ చేశాము. ఈ కాంపిటీషన్స్లో ప్రతి కాలేజ్ తరపు నుంచి ముగ్గురు విద్యార్థుల్ని ఫస్ట్ 3 మెంబర్స్ని టాపర్స్ని విన్నర్స్గా అనౌన్స్ చేస్తారు. తర్వాత మళ్ళీ యూనివర్సిటీ లెవెల్లో కూడా కాంపిటీషన్స్ ఉంటాయి, స్టేట్ లెవెల్లో కూడా కాంపిటీషన్స్ జరుగుతాయి. ఈ కాంపిటీషన్స్లో అందరూ కూడా పాల్గొనవచ్చు. ఇంగ్లీష్, హిందీ, తెలుగు ఎలాంటి భాషలైనా కూడా మాట్లాడవచ్చు. వారికి ఏ భాషలో వారికి సులువుగా ఉంటే ఆ భాషలో మాట్లాడవచ్చు. అండ్ ఎలాంటి రుసుము కూడా లేదు ఇంట్లో పార్టిసిపేట్ చేయడానికి. గెలిచిన వారికి సర్టిఫికేట్స్, ప్రైజెస్, అవార్డ్స్, ల్యాప్టాప్ కానివ్వండి, కిండల్ కానీ ఇలాంటివన్నీ బహుమతులు ఇవ్వబడతాయి. ఇప్పుడు.